స్టార్ట్ కరా.
కొందరు రాజకీయ స్వార్థం కోసం.
మీడియా మిత్రులకు నమస్కారం. రేపు ఏదైతే ఈ జిల్లా పర్యటనలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చంద్రుగొండ వస్తా ఉన్నారో ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, మరి బంజారా నాయకులంతా ఇవాళ సమేతమై మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఎవరి పక్షాన అని మేము క్లియర్గా అడగదలుచుకున్నాం.
నాయకులు సమావేశంగా రేపు జరగబోయే
ఇవాళ తెలంగాణలో ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి బంజారాసు, ఎంప్లాయీస్, బ్యూరోక్రట్స్ ఇవాళ వెరీ క్లియర్గా రాష్ట్ర ప్రభుత్వం బంజారాలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది అనేటటువంటి ఇంటెలిజెన్స్ని తీసుకొని ఇవాళ మీరు ఏదైతే చేస్తా ఉన్నారో అది పెద్ద ఎత్తున ఇవాళ ఎలక్షన్లో కూడా సత్తా చూపించేటటువంటి అవకాశాన్ని, అంటే వ్యతిరేక సత్తా, ఆ ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి.
ముఖ్యమంత్రి కార్యక్రమం
మీరు తేల్చేసుకోండి. నేను మొన్న కూడా చెప్పాం, మేము ఈ అలజడికి ఏదైతే వీళ్ళని చట్టసభలో పంపించినటువంటి అంశం ఏదైతే ఉందో, తెల్లం వెంకట్రావు గారు కావచ్చు, ఏదైతే గతంలో చట్టసభలో పోయినటువంటి సోయం బాబురావు కావచ్చు, అసలు వాళ్ళ యొక్క ఎజెండా, వాళ్ళ యొక్క హిడెన్ ఎజెండా ఏంటిది?
చంద్రుగొండ
వాళ్ళు బతకడం కోసమా లేదా ట్రైబల్స్ ని బతికేయడం కోసమా?
లంబాడీల లంబాడీల
నిజంగా మీరు ట్రైబల్స్ ని బతికేయాలనేటటువంటి కోణంలో మీ ఆలోచన ఉంటే ఇవాళ షెడ్యూల్డ్ ఏరియా ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి రైట్స్ విషయంలో మీరు నిలదీయండి రాష్ట్ర ప్రభుత్వాన్ని.
సమావేశం.
ఇవాళ మీరు గిరిజన పక్షపాతిగా, ఇవాళ ఏజెన్సీ పక్షపాతిగా, ఇవాళ హక్కుల పక్షపాతిగా ఉండి ఇవ ఏదైతే మనం కోల్పోయామో ఇదే కోర్టుని ఆశ్రయించినటువంటి కొంతమంది మీకు సిగ్గులేదా? నిన్నగాక మొన్న ఒక జనరల్ సొసైటీ ఏర్పాటు చేసుకుని ఈ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఏదైతే జడ్పీటీసీలు కానీ మాకు కూడా వాటా కావాలని చెప్పేసి పోయినప్పుడు, అదే హైకోర్టుని సుప్రీంకోర్టుని ఆశ్రయించినప్పుడు మీ హక్కులు పోతా ఉన్నాయి, ట్రైబల్ హక్కులు పోతా ఉన్నాయి, ఇప్పటికే పోయింది జీవో నెంబర్ త్రీ. ఇలాంటి సోయి లేదా మీకు? మీ సోయి ఎంత ఇవాళ మీ యొక్క పదవి మీదనైనా? ఈ విషయంలో మీరు గుర్తుపెట్టుకోండి, పాపం తగులుతుంది. ఇవాళ ట్రైబల్స్ వాళ్ళు అనుకోవట్లే, ఏ కోయ, లంబాడి, గోండు ఎవ్వరు కూడా అనుకోవట్లే, కలిసిమెలిసి బతుకుతాము మేమంతా కూడా అందరితో కలిసిమెలిసి మేము ప్రయాణం చేస్తా ఉన్నాం. మాకు తెలుసు వాళ్ళ ఆలోచన తెలుసు, వాళ్ళ విధానం తెలుసు మాకు. వాళ్ళు ఎక్కడ కూడా ఏదైతే గతంలో సోయం బాబురావు చేసిన మోసం చాలు, ఇంకా కొత్తోడు తయారైందిగా, కొత్త బిచ్చగాడు, కొత్త బిచ్చగాడు కూడా ఇదే పంతలు వేస్తాడని చెప్పేసి వాళ్ళు కూడా అర్థమైతుంది. మీరు బతిలాడినా మీ బుజ్జగిచ్చినా మీతో నడవడానికి ఏ వర్గం లేదు, ఇది వాస్తవం. జీవో నెంబర్ త్రీ విషయంలో వేల మంది నిరుద్యోగులు, ట్రైబల్స్, ఏదైతే నిరుద్యోగ యువత ఇలా మన కోసం ఎదురు చూస్తా ఉంది. వీళ్ళు ఏదో పీకుతారు, వీళ్ళని చట్టసభలో పంపించినాము, ఆ చట్టసభలో ఏదైతే మాట్లాడాలో అది మాట్లాడతారు అనుకుంటే మీరు మీ యొక్క రాజకీయం కోసం మాట్లాడి మోసం చేస్తా ఉన్నారు, తప్పు. ఇవాళ మేము అనేది ఏంటంటే చాలా క్లియర్ గా దీన్ని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము నెపంగా తీసుకుంటే ఖచ్చితంగా మీరు కూడా ఈ దీంట్లో భాగస్వాములు అవుతారు. ఎట్టి పరిస్థితిలో ఇవాళ మీరు చందాలింగయ్యని ఎగ్జాంపుల్ తీసుకోండి. మీరు చందలింగయ్య, ఆ చందలింగయ్య గారు చేసుకున్నటువంటి ఒక గొప్ప కార్యం తెలుసా మీకు? ఆయన ఎమ్మెల్యే ఉన్నటువంటి టైంలో అప్పుడు ఉన్నటువంటి ఇదే one by seventy act, PESA చట్టము, ఫిఫ్త్ షెడ్యూల్ ఉన్నటువంటి రైట్స్ ని అప్పుడు ఉన్నటువంటి కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఆధిపత్యం కోసము దాన్ని కొట్టిపోయాలని చెప్పేసి ఎన్టీఆర్ గారి మీద ప్రెజర్, అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి మీద ప్రెజర్ తీసుకొస్తే ఒకే ఒక్క నిలబడ్డాడు. ఆయన కోసం మీరు ఆయన ఆయన్ని చూసి నేర్చుకోండి. మీరు సోయం సోయం బాబురావు, తెల్లం వెంకట్రావు, మీరు చందాలింగయ్య గారిని చూసి నేర్చుకోండి. చదువుకున్న మేధావి ఆయన. ఈ ఏదైతే ట్రైబల్ ఏరియాలో ఏ హక్కులు కావాలో ఆయన ముందే పసిగట్టిండు మనకంటే ముందు. ఇప్పుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చూడండి, సంబంధం లేని ఇవాళ ముఖ్యమంత్రి, పక్క ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ ట్రైబల్ బతుకులు ఎలా బాగు పెట్టాలని చెప్పేసి రెండు వేల సంవత్సరంలో జీవో త్రీ తీసుకొచ్చిండు. ఇప్పటికీ పరితపిస్తా ఉన్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు ఇవాళ ఏదైతే ఆయన మనకు మన మన కమ్యూనిటీ కాదు, కానీ ఆయన పరితపిస్తా ఉన్నాడు. మరి మీరేం చేస్తా ఉన్నారు? మీరు కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు. ఇదే మీరు చేసేది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ గా అందరి ముందు ఇవాళ ఏదైతే షెడ్యూల్ ఏరియా, ఇవాళ ఫిఫ్త్ షెడ్యూల్ లో క్లాస్ ఏదైతే సిక్స్ సిక్స్ క్లాస్ వన్ విషయంలో అవసరమైతే టూ తీసుకొస్తా, వీళ్ళ హక్కులు కాపాడతా, ఈ ట్రైబల్స్ ని బాగు చేస్తా అని చేస్తా ఉన్నాడు. సిగ్గుండాలి మనకు ఈ విషయంలో. ఇవాళ మనము వెయ్యి మార్కులు వేయాలి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి. అదే విధంగా నేను అంటా ఉన్నాం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మీరు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏదైతే శిష్యులుగా మీరు కూడా ఆ నిర్ణయము ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వాలి. మీరు రేపు మీరు ఏజెన్సీ మండలాల్లో ప్రయాణం చేస్తా ఉన్నారు. ఈ ఇదైతే వేదిక ద్వారా ఏదైతే షెడ్యూల్డ్ ఏరియా రైట్స్ విషయంలో నేను కూడా వెనకడుగు వేయను, ఖచ్చితంగా కాపాడుతా అనేటటువంటి స్టేట్మెంట్ రేపు ఇవ్వాలి. అదే రకంగా ఏదైతే ఇవాళ చిచ్చు పెట్టేటటువంటి వ్యక్తిని రేపు స్టేజ్ మీదకి ఎక్కనీయకూడదు. ఆయన ఎక్కనిస్తానంటే మీరు ఎక్కిస్తే ఖచ్చితంగా మీరు బంజారా వ్యతిరేకి అని చెప్పేసి ముద్రపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఇవాళ ఎట్టి పరిస్థితిలో ఆ స్టేజ్ మీద సోయి ఏదైతే ఇవాళ ఏదైతే తెల్ల వెంకట్రావు గారు కనబడొద్దు, కనబడ్డా మీరే కావాలని ఆయనను ప్రేరేపిస్తున్నట్టు అనేటటువంటి సంకేతం బలంగా పోతుంది. కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకోండి, ఇవాళ ఎన్టీఆర్ గారిని ఆదర్శంగా తీసుకోండి. మీరు టీడీపీలో పనిచేశారు గతంలో, తీసుకోండి. ఇవాళ ట్రైబల్ ఏరియాలో నలభై నలభై యాభై మండలాల్లో ఏ అవకాశాలు ఉన్నాయి, ఏ అవసరాలు ఉన్నాయి ట్రైబల్స్ కి, ఆ విషయంలో మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకోండి. మా హక్కుల్ని కాపాడండి. దాంట్లో మీ పాత్ర మేము మిమ్మల్ని గుండెలో పెట్టుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు మా దేవుడు అంటున్నాం మేము. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మా దేవుడు కావాలి అని మీరు అనుకుంటే నిర్ణయం మాత్రం జీవో నెంబర్ త్రీ ఇవాళ రైట్స్ మీద ఈ చిన్న చిన్న కొట్లాట మాకు తెలియదా? హండ్రెడ్ పర్సెంట్ తెలుసు మాకు. ఈ ఈ సుప్రీం కోర్టులు గీ సుప్రీం కోర్టులు అది ఆల్రెడీ చట్టసభ అయింది పార్లమెంట్ లో, మాకు తెలుసు. కానీ ఏ ఈ రకంగా మేము యూనిటీ అవుతున్నాం. ఈ యూనిటీ దేశవ్యాప్తంగా అయితే మాత్రము రాష్ట్ర వ్యాప్తం నుంచి దేశవ్యాప్తం కూడా పాకే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము చాలా క్లియర్ గా అనే మాట ఏంటంటే ఈ కాకమ్మ కబుర్లకి, ఈ గొంతు ఏదైతే వీళ్ళు చేసేటటువంటి ఈ టస్కా పస్కా ఈ ఉద్యమాలకి మేము తలొగ్గం. ఇది ఇవాళ అదే నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో వేల వందల వందల ఉపకులాలు ఎస్సీలో, ఎస్టీలో, బీసీలో చేర్చబడ్డారు. పిచ్చోడే మాట్లాడుతున్నారు, ఎవరినో పక్కదో పెట్టించేది. చూసుకోండి, మీకు ఒక డెబ్బై ఆరు పేజీల ఒక amendment S C S T S C S T amendment, B C amendment పంపిస్తా ఉన్నాం. కాబట్టి నేను చాలా క్లియర్ చెప్తున్నా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా, రేపు ఏదైతే మీ కార్యంలో కార్యక్రమంలో తెల్లం వెంకట్రావు గారిని మీరు ఖచ్చితంగా ఆ మంచుపై కూర్చోబెడితే ఖచ్చితంగా మీరే ప్రేరేపిస్తారని చెప్పేసి ఆ మాట బంజారా సమాజం వెళ్ళిపోవడం ఖాయం. మీరు వ్యతిరేకం చెప్పేసి నిద్ర నిందపడడం కూడా ఖాయమని. కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అదే మాట అంటున్నాం. ఇవాళ JACగా మా ప్రధాన డిమాండ్ ఏదైతే ఇవాళ కులాల మీద చిచ్చు పెట్టి ఇవాళ ఒక ఆటంకవాదిలా మారినటువంటి తెల్లం వెంకట్రావు అని అక్కడ అవకాశం ఇవ్వద్దని చెప్పేసి మేము గట్టిగా మనవి చేస్తా ఉన్నాం. Thank you.